నమస్కారం. సోమవారానికి అధిపతి చంద్రుడు. చంద్రుడి బలం జాతకంలో ఉన్నట్లయితే సాఫ్ట్వేర్ రంగంలో విశేషంగా రాణించవచ్చు. తల్లి వైపు నుంచి రావాల్సిన ఆస్తులు తొందరగా రావటానికి కూడా చంద్రుడి బలం విశేషంగా సహకరిస్తుంది. చంద్రుడు మానసిక ప్రశాంతతను కలిగింపజేస్తాడు. కాబట్టి ఈ ప్రయోజనాలన్నీ సిద్ధింపజేసుకోవాలంటే సోమవారానికి అధిపతి అయినటువంటి చంద్రుణ్ణి సోమవారం రోజు ప్రసన్నం చేసుకోవాలి. చంద్రుడి అనుగ్రహం కలగాలంటే సోమవారం ప్రత్యేకంగా స్నానం చేయాలి. స్నానం ఎలా చేయాలంటే, వీలైతే సోమవారం రోజు ఒక వెండి బిందె తీసుకొని ఆ వెండి బిందెలో నీళ్లు పోయాలి. వెండి బిందె గృహంలో అందుబాటులో లేని పక్షంలో ఏ బిందెలోనైనా సరే, స్టీలు బిందెలో అయినా సరే నీళ్లు పోసి ఆ నీళ్లలో తెల్లటి పుష్పాలు కొన్ని వెయ్యాలి. ఆ తర్వాత ఒక శంఖం తీసుకొని ఆ శంఖంలో నీళ్లు పోసి ఆ శంఖ జలాన్ని ఈ బిందెలో ఉన్న నీళ్లలో పోయాలి. ఐదు నిమిషాల తర్వాత ఆ బిందెలో ఉన్నటువంటి నీళ్లు కొద్దిగా తీసుకొని మీరు స్నానం చేసే నీటిలో కలుపుకొని ఆ నీటితో స్నానం చేయాలి. ఇలా చేస్తే ఇది చంద్రుడికి ఇష్టమైనటువంటి స్నానం అవుతుంది. సోమవారం ఇలా స్నానం చేస్తే చంద్రబలం పెరుగుతుంది. ఆ తర్వాత మిగిలిన నీళ్లు బిందెలో ఉన్నవి ఇంట్లో ఉన్నటువంటి అన్ని గదుల్లో నాలుగు వైపులా సంప్రోక్షణ చేయాలి, అంటే చల్లాలి. దీనివల్ల కుటుంబంలో అందరికీ కూడా చంద్రబలం పెరుగుతుంది. దానివల్ల మనశ్శాంతి కలుగుతుంది. అలాగే స్నానం చేసిన తర్వాత చంద్రుడికి ఇష్టమైన దిక్కులో సోమవారం రోజు దీపం పెడితే ఉత్తమ ఫలితాలు కలుగుతాయి. చంద్రుడికి ఇష్టమైన దిక్కు వాయువ్యం అని జ్యోతిష శాస్త్రంలో చెప్పారు. కాబట్టి మీ ఇంట్లో హాల్లో స్నానం చేశాక వాయువ్యం మూల ఒక చిన్న మట్టి ప్రమిద ఉంచి దానిలో ఆవు నెయ్యి పోసి రెండు ఒత్తులు విడిగా వేసి దీపం పెట్టండి. చంద్రుడికి రెండు అనే అంకె ఇష్టం కాబట్టి చంద్రుడికి ఇష్టమైన వాయువ్యం మూల రెండు ఒత్తుల దీపాన్ని వెలిగించాలి. ఇలా చేస్తే చంద్రబలం సంపూర్ణంగా కలుగుతుంది. అలాగే చంద్రుడికి బియ్యం అంటే ఎంతో ప్రీతిపాత్రం కాబట్టి సోమవారం ఉదయం ఆరు నుంచి ఏడు మధ్యలో కానీ, మధ్యాహ్నం ఒకటి నుంచి రెండు మధ్యలో కానీ, రాత్రి ఎనిమిది నుంచి తొమ్మిది మధ్యలో కానీ చంద్రహోర అని ఉంటుంది. ఈ చంద్రహోర ఉన్న సమయంలో ఒకటింబావు కేజీ బియ్యం తెలుపు రంగు వస్త్రంలో మూటగట్టి ఎవరైనా బ్రాహ్మణుడికి దానమిస్తే జాతకంలో చంద్రుడి బలం పెరుగుతుంది. దానివల్ల మనశ్శాంతి కలుగుతుంది. సాఫ్ట్వేర్ రంగంలో చక్కగా రాణించవచ్చు. తల్లివైపు ఆస్తిపాస్తులు కూడా తొందరగా సంక్రమిస్తాయి. సకల దేవతా స్వరూపమైన గోమాతకు సోమవారం రోజు అరటిపండు ఆహారంగా తినిపిస్తూ ఉండటం ద్వారా కూడా చంద్రబలాన్ని విశేషంగా పెంచుకోవచ్చు. తెలుపు రంగులో ఉన్న వస్తువులు అంటే పాలు, పెరుగు, బియ్యము, తెల్లటి పుష్పాలు అంటే మల్లెపూలు, జాజిపూలు, నందివర్ధనం పూలు ఇలాంటివి, ఇవి ఏవైనా సరే సోమవారం మీ చేత్తో ఎవరికైనా దానంగా ఇస్తూ ఉండండి. ఎవరికి దానం ఇచ్చినా పర్వాలేదు. సోమవారం తెలుపు వస్తువులు దానం ఇస్తే కూడా చంద్రబలం విశేషంగా కలుగుతుంది.
అలాగే సోమవారం ఉపవాసం ఉండి రాత్రికి తెలుపు పదార్థాలు ఆహారంగా స్వీకరించడం ద్వారా కూడా చంద్రబలాన్ని విశేషంగా పెంచుకోవచ్చు. అలాగే సోమవారం రోజు చంద్రుడికి ఇష్టమైనటువంటి ఒక ప్రత్యేకమైన మంత్రాన్ని ఇంట్లో దీపం పెట్టాక ఇరవై ఒక్కసార్లు చదువుకోవాలి. ఆ మంత్రం ఏంటంటే సోం సోమాయ నమః. ఈ మంత్రాన్ని సోమవారం పఠించడం ద్వారా చంద్రబలం విశేషంగా కలుగుతుంది. అలాగే జ్యోతిష శాస్త్రంలో ప్రతి గ్రహానికి కూడా ఒక అధిష్టాన దైవం ఉంటుంది. ఆ అధిష్టాన దైవాన్ని పూజిస్తే గ్రహం బలం తొందరగా పెరుగుతుంది. సహజంగా సోమవారం అంటే పరమేశ్వరుడు చంద్రశేఖరుడు కాబట్టి అందరూ పరమేశ్వరుణ్ణి పూజిస్తారు. కానీ జ్యోతిష శాస్త్రం ఏం చెప్తుందంటే చంద్రగ్రహానికి అధిష్టాన దైవం శ్రీ మహాలక్ష్మీదేవి అని జ్యోతిష శాస్త్రంలో చెప్పారు. కాబట్టి సోమవారం రోజు చంద్రుడికి ఇష్టమైన విధంగా లక్ష్మీదేవి చిత్రపటానికి తెల్లటి పుష్పాలతో పూజ చేస్తే కూడా చంద్రుడి బలం విశేషంగా పెరుగుతుంది. కాబట్టి శ్రీ మహాలక్ష్మీదేవిని సోమవారం తెలుపు రంగు పుష్పాలతో పూజించడం ద్వారా లక్ష్మీ కటాక్షంతో పాటుగా చంద్రబలాన్ని పెంచుకొని మానసిక ప్రశాంతత ఏర్పడుతుంది. అలాగే సోమవారం సందర్భంగా ఆ చంద్రశేఖరుడికి ఆవు పాలతో కానీ ఆవు పెరుగుతో కానీ అంటే తెలుపు రంగు పదార్థాలతో అభిషేకం చేయటం ద్వారా కూడా చంద్రబలాన్ని విశేషంగా పెంచుకోవచ్చు. చంద్రుడికి అధిష్టాన దేవత లక్ష్మీదేవి కాబట్టి లక్ష్మీ అష్టోత్తరం చదువుతూ సోమవారం లక్ష్మీదేవిని తెల్లటి పుష్పాలతో పూజించడం ద్వారా సంపూర్ణంగా చంద్రబలాన్ని పెంపొందింపజేసుకోవచ్చు. కాబట్టి ఎవరికైనా మానసిక అశాంతి ఉంటే దాని నుంచి బయటపడటానికి, తల్లి వైపు నుంచి రావాల్సిన ఆస్తులు తొందరగా సంక్రమించటానికి, సాఫ్ట్వేర్ రంగంలో అత్యున్నత స్థాయికి ఎదగటానికి, అలాగే వ్యవసాయ రంగంలో విశేషంగా రాణించటానికి కూడా సోమవారం సందర్భంగా చంద్రబలాన్ని పెంపొందింపజేసుకోవటానికి దీపం పెట్టాక ఏ మంత్రం చదువుకోవాలో ఇంకొకసారి చూద్దాం మరి. సోం సోమాయ నమః. ఈ మంత్రం చదువుకోండి, చంద్రబలం పెంచుకోండి, సకల శుభాలను సిద్ధింపజేసుకోండి. స్వస్తి.